మా శ్యాంబాబు దగ్గరికి పంపించలేదు అందుకే నేను కోర్టుకి ఎక్కుతున్నాను వారు చెప్పుకునే సంజాయిషి కోర్టుకు వచ్చి చెప్పుకోవాల్సిందిగా మీరు మా తరఫున నోటీస్ ఇవ్వండి మీకు కావాల్సినంత డబ్బు బ్లాంక్ చెక్ మీద వేసుకోండి అక్కర్లేదు ఈ కేసు నేను వాదిస్తున్నాను మా తృప్తి కోసం ఇది ఉంచండి అక్కర్లేదని చెప్పానుగా ఈ కేసు నా కోసం వాదించుకుంటున్నాను మీరు వాదించడం అంటూ జరిగితే మేము తప్పకుండా గెలుస్తాం వస్తాం నమస్తే వస్తామండి ఏమిటిది మీ అమ్మాయి గారికి వ్యతిరేకంగా కేసు వాదిస్తావా మా కుటుంబానికి మంచి జరుగుతుందనే నమ్మకంతోనే నేను కేసు వాదిస్తున్నాను ఈ కేసులో నేను గెలిచి గీత శ్యాంబాబు ఇంటికి విడిపోయిన మా కుటుంబం మళ్ళీ ఒకటి అవుతుంది అందుకే రాదా అందుకే ఈ కేసు టేకప్ చేశాను రిజిస్టర్ పోస్ట్ వచ్చింది మేడం గీత ఏమిటది మీకు నోటీస్ వచ్చిందండి ఎవరి దగ్గర నుంచి కే రఘునాథ్ పిఏబిఎల్ మీ తమ్ముడు దగ్గర నుంచి సుప్రీం కార్ పోలీసు బ్రహ్మనాయుడు గారికి అయ్యా మీరు నా క్లయింట్ అయిన శ్యాంబాబు భార్య గీతను చదువు పద్నాలుగు పది ఎనభై ఏడవ తేదీన సెంట్రల్ జైలు నుంచి విడుదలైన మరుక్షణం బలవంతంగా తీసుకుపోయి మీ ఇంట్లో బంధించి ఉంచారని నమ్మి ఈ నోటీస్ జారీ చేయడం తక్షణం మీ రాంగను కదరు బాబు గారి దగ్గరికి తిప్పి పంపిణీ కదా నేను తీసుకునే సివిల్ క్రిమినల్ చర్యలకు వ్యాఖ్యలు తెలియజేస్తున్నా రఘునాథ్ రఘునాథ్ తండ్రి గారి ఆశయం నెరవేర్చడానికి నిన్ను కమ్మని నేనే సలహా ఇచ్చాను ఈ రోజు నువ్వే నాకు నోటీస్ ఇచ్చావు గేట పురాణాల్లో అన్నదమ్ములు రాజ్యాల కోసం పోట్లాడుకున్నారు బాల మాట పట్టింపు కోసం పోట్లాడుకున్నారు కానీ ఇక్కడ ఈ అన్నదమ్ములు ఎందుకు పోట్లాడుకుంటున్నారో తెలుసా ఇద్దరు పసిపిట్టెల్ని కాపాడడానికి వచ్చిన ఒక స్త్రీ కోసం న్యాయానికి చట్టానికి జరగబోయే ఈ ధర్మ పోరాటంలో నేనే తెలుస్తాం ಅನ್ನಯಕ್ಕೆ ನೋಟಿಸ್ ಇಟ್ಟೆ ಅಂತದ್ದು ಗೊಪ್ಪವಾರ್ಯ ಅವರ ಓಕೆ ಓಕೆ ಲೆಟ್ಸ್ ನೀಟ್ ಇಂದ ಕೋರ್ಟ್ ಇಟ್ మొట్టమొదటిసారి నల్లకోటి వేసుకుని కేసు వాదించబోతున్నాను నీ ఆశీస్సులు కావాలి ఏమని ఆశీర్వదించను ఓడిపోమ ఏదైనా పర్వాలేదు నేను ఓడిపోతే మా అన్నయ్య పరువు నిలబడుతుంది నేను గెలిస్తే మా కుటుంబం పరువు నిలబడుతుంది కానీ నువ్వు ఓడిపోతే ఒక అన్న హృదయం గెలవెళ్ళ నువ్వు గెలిస్తే ఒక వదిన గుండె గెలగెల్లాడిపోతుంది అందుకే నేను ఆశీర్వదించలేకపోతున్నాను